అందువల్ల
ఆమె మీరు పదిహేడు వేల నుంచి
తినేసి ఇట్లా వస్తా ఉంటే జనాలు అంటే ఆయన
నేను ఆల్రెడీ ఫోన్ చేద్దాం అనుకున్నా.
తాగిస్తున్నారు, మేము పింగుల మీద మా మీద ఎందుకు ఇట్లా ఇంతమంది వస్తున్నారు మేడం చెప్తాను తప్ప రూపాయి కడతానని ఆమె కమిట్మెంట్ ఇవ్వడం లేదు.
ఉన్నాడు.
మాకు లక్ష యాభై మూడు వేలు ఇంత వచ్చి ఇంత చేసుకొని మేము క్లోజ్ చేస్తామంటే క్లోజ్ చేసుకొని అంటున్నారు. మీరు ఏమైనా అంటే అంత మాట్లాడుకోండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఇంకా నవీన్, రెండు నిమిషాలు ఉన్నాం.
కానీ క్లోజ్ చేసి తీసేసుకోండి మీరు.
రెండు నిమిషాలు.
ఉమ్,
కడతామని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు. ఏమంటాంది, కోర్టులో కేసు ఉంది, లేదంటే ఇంకో ఇంకో కారణాలు చెప్తాంది. కానీ నా కారణాలు నాకున్నాయి, నేను ఇస్తాను, కలెక్టర్ కావాలంటే నేను మాట్లాడతాను అంటాను.
ఉమ్,
కానీ మీ సమస్యకి పరిష్కారం చేయట్లుగా లేదు.
ఉమ్.
వాళ్ళతో మీరు ఏదైనా మాట్లాడుకొని చేసుకోండి.
ఇప్పుడు ఆ పరిష్కారం మీరే మాట్లాడుకోవాలి ఇప్పుడు అంగడోళ్ళే.
కోర్టులో అంటూ కేసు లేదండి. వాళ్ళ పర్సనల్ కేసులు ఏమైనా ఉన్నాయో తెలియదు.
ఉమ్,
మున్సిపాలిటీ మీద పన్ను విషయంలో కానీ ఎటువంటి కేసు లేదు. జవిలి వీధిలో ఇప్పుడున్నటువంటి బిల్డింగ్ ఓనర్ రాజా విలియమ్స్ గారు రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి వరకు సుమారు లక్ష యాభై వేలు దాకా పదకొండు సంవత్సరాలది ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలా. ఈ పన్ను వసూలుపై బాడుగు వాళ్ళని, ఓనర్ గారిని ఎన్నో దఫాలు అడిగినా ఎటువంటి స్పందన లేదు. బాడుగు వాళ్ళు కనీసం ఆక్యుపైర్ నోటీస్ తీసుకోవడానికి కూడా ముందుకు రావడం లేదు. అందువల్ల ఈరోజు ఇక్కడ పన్ను వసూలుకి అందరూ ఎంప్లాయీస్ హాజరయ్యాము.
సార్, టౌన్లో ఈ మాదిరిగా ఇంకా ఎన్ని ఉన్నాయి సార్?
మనకు టౌన్లో ఇంత పెద్ద మొత్తం లేకపోయినా చిన్న చిన్న మొత్తంలో దాదాపు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మార్చి వరకు మూడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. అందులో గత నెలలో దాదాపు నలభై ఎనిమిది మంది దాకా పన్ను చెల్లించారు. ఇంకా చెల్లించిన వాళ్ళు ఉన్నారు. వాయిదాల దఫాలు కొంచెం కొంచెంగా కడుతూ వస్తున్నారు. కానీ ఈ రాజా విలియమ్స్ వాళ్ళు ముట్టుకే దాదాపు పదకొండు సంవత్సరాలుగా ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఓనర్ గారు రెస్పాన్స్ చూపించడంలే, టెనెంట్ వాళ్ళు అసలే రెస్పాన్స్ చూపించడం లేదు. కాబట్టి ఈరోజు మున్సిపల్ స్టాఫ్ అందరూ ఈ వసూలు నిమిత్తం ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు.
సార్ మొత్తం ఎంత ఉంటుంది సార్ అమౌంట్ పలమనేరు పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో
పలమనేరు పరిధిలో సుమారు కోటిన్నర దాకా ఉంది.
ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్లో?
ఆమె మీరు పదిహేడు వేల నుంచి
తినేసి ఇట్లా వస్తా ఉంటే జనాలు అంటే ఆయన
నేను ఆల్రెడీ ఫోన్ చేద్దాం అనుకున్నా.
సతాయిస్తున్నారు, మేము పింగుల మీద మా మీద ఎందుకు ఇట్లా ఇంతమంది వస్తున్నారు మేడం చెప్తాను తప్ప రూపాయి కడతానని ఆమె కమిట్మెంట్ ఇవ్వడం లేదు.
ఉన్నాడు.
మాకు లక్ష యాభై మూడు వేలు ఇంత వచ్చి ఇంత చేసుకొని మేము క్లోజ్ చేస్తామంటే క్లోజ్ చేసుకొని అంటున్నారు. మీరు ఏమైనా అంటే అంత మాట్లాడుకోండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఇంకా నవీన్, రెండు నిమిషాలు ఉన్నాం.
కానీ క్లోజ్ చేసి తీసేసుకోండి మీరు.
రెండు నిమిషాలు.
ఉమ్,
కడతామని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు. ఏమంటాంది, కోర్టులో కేసు ఉంది, లేదంటే ఇంకో ఇంకో కారణాలు చెప్తాంది. కానీ నా కారణాలు నాకున్నాయి, నేను ఇస్తాను, కలెక్టర్ కావాలంటే నేను మాట్లాడతాను అంటాను.
ఉమ్,
కానీ మీ సమస్యకి పరిష్కారం చేయట్లుగా లేదు.
ఉమ్.
వాళ్ళతో మీరు ఏదైనా మాట్లాడుకొని చేసుకోండి.
ఇప్పుడు ఆ పరిష్కారం మీరే మాట్లాడుకోవాలి ఇప్పుడు అంగడోళ్ళే.
కోర్టులో అంటూ కేసు లేదండి. వాళ్ళ పర్సనల్ కేసులు ఏమైనా ఉన్నాయో తెలియదు. మున్సిపాలిటీ మీద పన్ను విషయంలో కానీ ఎటువంటి కేసు లేదు. ఏంటి పన్ను వసూల్లో మేమే సెక్షన్ చూస్తున్నాం కాబట్టి దీనిపైన మేముగా మున్సిపాలిటీ పేరు మీద కానీ ఎక్కడ ఎటువంటి కోర్టు కేసు లేదు. మున్సిపల్ చట్టం ప్రకారము ఆక్యుపైయర్స్ అట్లీస్ట్ రెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్నా నెల నెల కట్టి క్లియర్ చేసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బందులు ఉండవు. లేకపోతే ఇంకా అన్ని షాపులు సీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు దీనికి పరిష్కారం ఏం సార్? ఇప్పుడు
ఆక్యుపైర్ నోటీస్
ఇప్పుడు ఇప్పుడు పరిష్కారం ఏమి సార్?
ఆమె ఓనర్గా ఆమె రెస్పాండ్ కావడం లేదు. ఇంతమంది ఇంతమంది ఉన్నారు దీంట్లో.
తెచ్చాము. ఇప్పుడు నాలుగైదు రోజులు తిరుగుతున్నాం, తీసుకోవడం కట్టాల నోటీస్ తీసుకోవడం సరే దామన్నా కట్టేద్దాం.
బాగా మాట్లాడండి.
ఒకటి చెప్తాను చూడు, అధికారులతో గొడవలు పెట్టుకోకూడదు.
సొంతం పెట్టండి.
अब बुलाए तो रेस्पॉन्स
ఎప్పుడు కట్టం పెట్టండి, సొంతం పెట్టండి.
ఒక రోజు ఒక రోజు నన్ను టైం ఇవ్వండి.
ఏడా ఈడా
రిసీట్ కాపీని సొంతం పెట్టండి. బాబు వస్తాను. బాబా ఇంకోటి సొంతం ఓనర్కి ఇచ్చే నోటీస్ కూడా కాదు, మీకు రైట్ రైల్గా మేము ఇస్తున్నాము. వస్తాము రేపు సోమవారం రోజు. సరే సోమవారం వస్తాం. సోమవారము మీరే ఆఫీస్కి వచ్చి ఒక పార్ట్ పేమెంట్ కట్టండి.
ఏదో ఒకటి చేస్తాం సార్.
మీరు క్యాష్ కడితే పైన సర్టిఫై చేసి ఇస్తాము కట్టినట్టు. ఆన్లైన్ కట్టుకుంటామంటే ఆన్లైన్లో కూడా కట్టుకోండి, ఎట్లా కట్టాలో చెప్పిస్తాము. అది పరిస్థితి. సరే దామన్నా కట్టేద్దాం.
ఒకటి చెప్తాను చూడు, అధికారులతో గొడవలు పెట్టుకోకూడదు.
సొంతం పెట్టండి.
अब बुलाए तो रेस्पॉन्स
ఒక రోజు ఒక రోజు నన్ను టైం ఇవ్వండి.
ఎప్పుడు కట్టం పెట్టండి, సొంతం పెట్టండి.
ఏడా ఈడా
రిసీట్ కాపీని సొంతం పెట్టండి. బాబు వస్తాను. బాబా ఇంకోటి సొంతం ఓనర్కి ఇచ్చే నోటీస్ కూడా కాదు, మీకు రైట్ రైల్గా మేము ఇస్తున్నాము. వస్తాము రేపు సోమవారం రోజు. సరే సోమవారం వస్తాం. సోమవారము మీరే ఆఫీస్కి వచ్చి ఒక పార్ట్ పేమెంట్ కట్టండి.
ఏదో ఒకటి చేస్తాం సార్.
మీరు క్యాష్ కడితే పైన సర్టిఫై చేసి ఇస్తాము కట్టినట్టు. ఆన్లైన్ కట్టుకుంటామంటే ఆన్లైన్లో కూడా కట్టుకోండి, ఎట్లా కట్టాలో చెప్పిస్తాము. అది పరిస్థితి.